హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మామిడికాయ పులిహోర అన్నమాట, సమ్మర్ స్పెషల్. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మా మమ్మీ స్టైల్లో మామిడికాయ పులిహోర ఎలా చేస్తారో చూసేయండి. చాలా అంటే చాలా బాగా చేస్తుంది మా మమ్మీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా మన దగ్గర ఉన్న మామిడికాయలు అయితే తీసుకోవాలి. యాక్చువల్లీ ఇక్కడ మాకు మామిడికాయలు అనేది పుల్లగా ఉంటాయి, అందుకే ఇక్కడ మేము రెండే మామిడికాయలు తీసుకున్నాం అన్నమాట. మామిడికాయ పుల్లదనాన్ని బట్టి మామిడికాయలు తీసుకోవాలి. ఎక్కువ పుల్లగా ఉంటే తక్కువ మామిడికాయలు తీసుకోండి, పుల్లగా తక్కువగా ఉంటే ఎక్కువ మామిడికాయలు తీసుకోండి. ముందుగా మామిడికాయలు అయితే ఇట్లా చూడండి, పైన పీల్ అయితే తీసేసుకొని మంచిగా నీట్గా వాటిని అయితే కడుక్కుంటాము. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత వాటర్లో ఇక్కడ చూసారా, ఇలా చూపించిన విధంగా అయితే చేసుకోవాలి. ఫైనలీ ఇలా మామిడికాయలను అయితే తురుముకున్న తర్వాత మనకి ఈ మామిడికాయ పులిహోరలకి కావాల్సినవి ఆనియన్స్ అండ్ మిర్చీస్ అన్నమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే మిర్చీస్ అయితే మా మమ్మీ కోసుకుంటుంది. మిర్చీస్ అయితే ఒక ఫైవ్ సిక్స్ అయితే సరిపోతాయి, టూ మామిడికాయలు కాబట్టి. అండ్ ఆనియన్స్ అయితే ఒక స్మాల్ సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే కరివేపాకు కూడా తీసేసుకున్నాము. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా తీసుకోండి. కరివేపాకు వేయడం వల్ల పులిహోరలల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్ ఇక్కడ గ్యాస్ అయితే ఆన్ చేసుకొని మనకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఎండుమిర్చి, అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి శనగపప్పు కూడా వేసుకోవాలి. ఇలా పప్పులు వేసుకోవడం వల్ల పులిహోర తింటుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే పల్లీలు అయితే వేసుకున్నాము. మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మిర్చీస్ వేసుకోవాలి. ఇవి మంచిగా కుక్ అయిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఆనియన్ మిర్చి అనేది ఆయిల్లో మంచిగా కుక్ అవ్వాలి. అంతేకాకుండా పల్లీలు కానీ శనగపప్పు కానీ ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో మంచిగా కుక్ అయితే మనకి టేస్టీగా ఉంటాయి. అలాగే మనము కరివేపాకుని కూడా వేసుకోవాలి. అంతేకాకుండా లాస్ట్లో సరిపోయేంత పసుపు, రుచికి సరిపడంత ఉప్పు, ఉప్పు అనేది ఈ అన్నిటికీ పట్టేలా మంచిగా మనం కలపెట్టుకోవాలి. ఉప్పు అనేది మనం ఎంత బాగా కర్రీ ప్రిపేర్ చేసినా, ఏది ప్రిపేర్ చేసినా కూడా మనం ఉప్పు కరెక్ట్గా వేయకపోతే రుచి అనేది బాగోదు. ఉప్పు ఎక్కువైనా బాగోదు, తక్కువైనా బాగోదు. కాబట్టి రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ ఎక్కువ మాత్రం అస్సలు వేసుకోవద్దు. అలాగే మనము మామిడికాయని తురుముకున్నాం కదా, ఆ తురుముకున్న మామిడికాయని అయితే వేసేసుకొని మంచిగా కలబెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఎప్పుడైతే మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుందో అప్పుడు మనకి ఆ తురుము అనేది బాగా కుక్ అయిందని అర్థం. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయిన తర్వాత మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత ఆయిల్ పైన తేలుతుంటే అప్పుడు మనకి పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ మనకి పులిహోర రెడీ అయిపోయే లోపు మనం ఇక్కడ అన్నం అయితే ఉడకబెట్టుకున్నాం కదా, అన్నం అయితే మంచిగా ఉడికింది చూడండి. ఇలా పుల్లలు పుల్లలుగా అయితే అన్నాన్ని వండుకోవాలి. పుల్లలు పుల్లలుగా, ఎందుకంటే పులిహోరలకి మనకు పుల్లలు పుల్లలుగా అన్నం ఉంటేనే బాగుంటుంది. వేడివేడి అన్నం కదా, వేడివేడి అన్నంని మనము ఇలా ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని ఇట్లా చూడండి, ఇలా చే ఎలా అయితే చేస్తున్నామో అలా చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల అన్నం అనేది పుల్ల పుల్లలుగా అయ్యి మన పులిహోర చాలా బాగా తయారవుతుంది. ఇలా అన్నాన్ని అయితే చల్లార్చుకోవాలి. ఫైనల్లీ ఇక్కడ మన పులిహోర అయితే రెడీ అయిపోయింది చూడండి. ఆయిల్ అనేది పైన తేలి ఆడుతుంది కదా, ఇలా ఆయిల్ అనేది పైన వచ్చే వరకు మనము ఈ పులిహోరను అయితే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న పులిహోరని అన్నంలో కలుపుకుంటే మనకి టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ అయిపోతుందన్నమాట.
ఫైనల్లీ ఇక్కడ మాకు టేస్టీ టేస్టీ పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.